మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ తీసి మూడు కుర్చీలు మాట్లాడలేము, డౌన్ అవుతుంది, కనిపించవు. మూడు కుర్చీలు, మూడు నాలుగు కుర్చీలు ఏంటి?
అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం, శుభదినం ఈరోజు మీ అందరి మధ్యలో గతంలో 12, 13, 14 మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అప్పుడు కూడా పనిచేయడం జరిగింది. తర్వాత కాలంలో మీ అందరూ తెలుసు, 14 ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించడం, అక్కడ 2 సార్లు పోటీ చేయడం, 14లో 19లో ఎమ్మెల్యేగా అక్కడ ప్రజలు మంచి మెజార్టీతో కనిగిరి చరిత్రలో లేనంత విధిగా 5 ఏళ్ళు వాళ్ళ మధ్యలో ఉండి పనిచేయడం జరిగింది. ఆ పనిచేసిన కలయిక దృష్టిలో పెట్టుకొని మంచి వ్యక్తిని గెలిపించాలని చెప్పి 42,000 మెజార్టీతో కనిగిరి ప్రజలు నన్ను గెలిపించారు. తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, పార్టీ పని అన్ని కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ బీసీలకు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ లైన్ మీద డిసైడ్ చేయడం జరిగింది. మీ అందరూ కూడా తెలిసిన విషయమే. అప్పుడు పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు, కందుకూరు శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. పెద్ద ఆయన ఇక్కడే ఉంచాలి, నేను కనిగిరిలో పోటీ చేయాలని చెప్పి చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది. పెద్ద ఆయన అయితే మహేందర్ రెడ్డి గారు అయితే మటుకు ఎమ్మెల్యే గారు, నువ్వు రా సోదరా, నేనున్నాను, మనం అందరం కూడా పార్టీ లైన్ మీద పనిచేసే వాళ్ళం, అధిష్టానం ఆదేశించింది కాబట్టి నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు రా అని చెప్పి నన్ను ప్రోత్సహించారు. లేదు పెద్ద అని చెప్పి కొన్ని రోజులు ఆగడం కూడా జరిగింది.
తర్వాత కాలంలో మీ అందరూ తెలుసు, ఎవరో పేర్లు వచ్చినాయి, కానీ కరెంట్ పర్సన్స్ పంపించాలి, గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కందుకూరు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ముందుగా కూడా స్వాగతించారు. ఐదారు సార్లు కూడా పాపం నువ్వురా, నేనున్నాను, పాతవాడివే కదా, ఇక్కడే ఇంతకుముందు పనిచేసావు, ఇబ్బంది ఏముంది, సపోర్ట్ చేస్తానని చెప్పి అప్పుడు చెప్పారు. వచ్చే ముందు కూడా వారిని కలవడం జరిగింది. ఏం చేద్దామన్నా అంటే, నువ్వు రా, నేను అప్పుడే నిన్ను స్వాగతించాను కదా, నేను సపోర్ట్ చేస్తాను, నీకు అండగా ఉంటానని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు నాకు ప్రామిస్ చేశారు, సపోర్ట్ చేస్తానని చెప్పారు. వారి ఆదేశాల మేరకే కందుకూరులో పోటీ చేయడం జరుగుతుంది. పని ఆల్రెడీ స్టార్ట్ చేశాను, 4 రోజులైంది. మీ అందరికీ ఈ విషయాలు చెప్పాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పనిచేస్తున్నాను. మీ అందరూ కూడా నిన్న తెలుసు, పార్లమెంటు సభ్యునిగా అభ్యర్థిగా సాయిరెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. వారు కూడా నిన్నొచ్చి ఎమ్మెల్యే గారిని కలిసి మాట్లాడటం జరిగింది. వారు కూడా ఎమ్మెల్యే గారు మహేందర్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం, శుభపరిణామం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాం మేము. ఆ పథకాలు మీకు చేరి మీ జీవితాల్లో వెలుగులు వచ్చినాయి, మీ జీవితాలు మారినాయి, మీరు అభివృద్ధి చెందారని నమ్మి మమ్మల్ని దీవించనని చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో, ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారే. మీ ఇంట్లో మంచి జరిగిందంటే మమ్మల్ని దీవించండి, నన్ను దీవించండి, నేను నియమించిన అభ్యర్థుల్ని గెలిపించండి, సాయం చేయండి అని చెప్పి ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ కూడా తెలుసు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తుంది.
ముఖ్యంగా అంత మంచి కార్యక్రమాలు ఆ విధంగా ఎస్సీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ అని చెప్పి నా పేదవాళ్ళు, అగ్రకులంలో నా పేదవాళ్ళు వాళ్ళందరి పక్షాన నిలబడి వాళ్ళందరి కోసం నేను పనిచేస్తానని చెప్పే ముఖ్యమంత్రిని భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూడొచ్చు మనం. అట్లాంటి మంచి మనిషి, మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయటం నేనైతే నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ పథకాలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తున్నాయి. ప్రధానంగా కందుకూరు చాలా ఎక్కువ రోజులు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉంది. మీ అందరూ కూడా తెలుసు, మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, బ్రిడ్జీలు కావచ్చు, ఏ గ్రామానికి ఏం కావాలో వాళ్ళు ఎలా నోటి మీద చెప్పేయగలరు, ఇట్లా బిజినెస్ లాగానే ఆ విధంగా అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిని పరంపరం కొనసాగించాలని చెప్పేది నేను డిసైడ్ అయ్యాను. వారి సూచనలు తీసుకొని, సలహాలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి అంటే సుదీర్ఘ అనుభవం ఉంది. ఆ కుటుంబానికి 3 జనరేషన్ల రాజకీయ అనుభవం ఉంది. ఇద్దరు తాతలు, తండ్రి, ఆయన. వారి ఐడియాలు తీసుకొని కూడా ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను వచ్చే ముందు కూడా డిసైడ్ చేసుకున్నాను. ముఖ్యంగా ప్రజలందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను, కందుకూరు కాన్స్టిట్యున్సీలో లా అండ్ ఆర్డర్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ప్రశాంత జీవితాన్ని గడిపేట్లుగా చూస్తానని చెప్పి మీ ద్వారాగా వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఒకటి అభివృద్ధి, మహేందర్ గారు ఏదైతే చేశారో దాన్ని ఇంకా మెరుగ్గా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వారు ఇచ్చే సంక్షేమ పథకాలు అవన్నీ తీసుకొని ముందుకు తీసుకెళ్తాను. లా అండ్ ఆర్డర్ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా టీడీపీ హయాంలో మీకు తెలుసు, నేను చిన్నప్పుడు చూశాను, మాది ఈ ఊరే, మీకు తెలుసు, ఇక్కడే పుట్టినాను కంచరగుంటలో, మా అమ్మ వాళ్ళది ఈ ఊరే, ఇక్కడే నేను సేవా కార్యక్రమాలు చేశాను, మీకు తెలుసు. టీడీపీ హయాంలో ఏ విధంగా కాన్స్టిట్యున్సీని డిస్టర్బ్ చేశారో, భయభ్రాంతులు గురి చేశారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఆ సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా లా అండ్ ఆర్డర్ని అన్ని విధాలుగా సక్రమంగా నిలబెట్టడానికి నేను ముందుంటాను, మీ ద్వారాగా ప్రజలకు తెలియపరుస్తున్నాను.
ఎక్కడ ఎవరి ఆస్తులకి ఇబ్బంది కలగకుండా, ఎవరి ఆస్తులు డ్యామేజ్ కాకుండా, ఒకరి దగ్గర లాక్కోకుండా ప్రజా జీవనం ప్రశాంతంగా ఉండాలి, లాండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉండాలని చెప్పి పనిచేస్తానని విధాలుగా ప్రజలు తెలియపరుస్తున్నాను. గడిచిన 5 సంవత్సరాల్లో కనిగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ డిస్టర్బ్ లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకొని, ఎవరి వ్యాపారంలో అభివృద్ధి చేసుకొని సంతోషంగా ఉన్నట్టుగా నేను అక్కడ పనిచేశాను, కృషి చేశాను, పనిచేశాను. అది నిదర్శనం. అదే పరంపర మహేందర్ రెడ్డి గారి ఆశీస్సులతోని ఇక్కడ కొనసాగిస్తానని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం, తూమాటి మాధవరావు గారు ఎమ్మెల్సీ, నా స్నేహితుడు, మేమిద్దరం కలిసి ఎమ్మెల్యేలు కావాలని చెప్పి సమన్వయకర్తలుగా ఇక్కడ పనిచేసాం. వారి సూచనలు, వారి సలహాలు తీసుకొని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా డిసైడ్ అయ్యాను. మేమందరం కూడా ఇద్దరు కూడా ఫ్రెండ్స్, అన్ని విధాలు కూడా వారు కూడా నాకు సహకరిస్తారని కూడా చెప్పడం జరిగింది. పార్టీ లైన్గా మేము పనిచేస్తాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న కేడర్, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు, మండల స్థాయిలో ఉన్న నాయకులు, ఇంకా సెకండ్ క్యాడర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నిలబడి ఇక్కడే ఉండి అండగా నిలబడతాను. ఎందుకంటే ఇక్కడ పనిచేసే అనుభవం ఉంది, నాకు అందరూ కూడా సుపరిచితులే. కార్యకర్తలు ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి కలిగిరి పోయిన తర్వాత ఒకసారి ఓడా, భయపడలేదు, నిలబడ్డా, పోరాటం చేశాను. ఊరుగా ఊరికి పోయి ఓడినా కూడా ఆడే ఉండి ఇల్లు కట్టుకొని, ఆఫీస్ పెట్టుకొని, అందుబాటులో ఉండి అందరి మనసులు దోసి, మనసులు దోచుకొని, మంచోడు అనిపించుకొని నిలబడి పోరాటం చేసి టీడీపీ గవర్నమెంట్ మీద ఎన్నో నా మీద 14 కేసులు పెట్టారు బాబురావు గారు. ఎదిరించి నిలబడి కార్యకర్తలకు అండగా ఉండి, ప్రజలకు అండగా ఉండి 42,000 మెజార్టీ గెలిచాను. అది నా పోరాట నిదర్శనం. ఎవరు భయపడద్దు, అక్కడే పోరాటం చేసాను. ఇక్కడ చేయను, మా ఊరు కదా అది, నా ఊరు ఇక్కడ ఊరూరులో ప్రతి మండలంలో ఇక్కడ నేను భయపడతాను చెప్పు, ఎవరు భయపడద్దు. మీ అందరికీ అండగా నేనున్నా, అన్ని విధాలుగా ఉంటాను. సపోర్ట్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దేనికైనా రెడీ.
మంచి చేసే దాంట్లో దేనికైనా రెడీ, చెడు జరిగి ఎవరైనా వస్తే ఉపేక్షించేదే లేదు. ధర్మం పక్షాన నేను నిలబడతా, న్యాయం పక్షాన నిలబడతా. ధర్మో రక్షో రక్షతి. దా నమ్మకాన్ని, ఆ లైన్ నమ్మిన వాడిని, కష్టపడి పైకొచ్చిన వాడిని, కష్ట విలువ తెలిసిన వాడిని, పేదల పక్షపాతి, ముఖ్యమంత్రి దగ్గర పనిచేసే మంచి మనిషిని అందరూ కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వచ్చిన వారిని మనస్ఫూర్తిగా కందుకూరు ప్రజలందరూ నన్ను దీవించాలని, సపోర్ట్ చేయాలని, అండగా ఉండాలని, సేవ చేసే భాగ్యాన్ని, కందుకూరు ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇవ్వాలని ప్రజలందరినీ మనస్ఫూర్తిగా మీడియా సోదరుల ద్వారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరందరూ గమనించాలి ఇంకో విషయం, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన కందుకూరు కాన్స్టిట్యున్సీకి పోర్టు తీసుకురావడం జరిగింది. విమానాశ్రయం కూడా వస్తుంది మనకి, మీ అందరికీ తెలుసు. ఆ పోర్ట్లో ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మనకు వస్తుంది. ఆ పోర్ట్లో దగ్గర దగ్గర 10,000 ఉద్యోగాలు ఉన్నాయి. దానిలో 70% మన బిడ్డలకే ఉద్యోగాలు వస్తాయి. జీవో కూడా వచ్చింది. ఈ విషయాన్ని కూడా మీ ద్వారా కందుకూరు ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఈ మంచి అవకాశాలు అన్నీ కూడా మన ప్రాంతం అభివృద్ధిలో ముందుకు పోతున్నాం. ప్రజలందరూ కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ బిడ్డని, మీ బుర్రా మధుసూదన్ యాదవ్ని హక్కును చేర్చుకొని, తక్కువ సమయం ఉంది నాకు, హక్కును చేర్చుకొని మనస్ఫూర్తిగా ప్రజలు దీవెనలు ఇవ్వాలని, అక్క చెల్లెమ్మలు, అవ్వలు, తాతలు అందరూ రైతులందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా ప్రజలు కోరుకుంటూ సేవ చేసే భాగ్యం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సోదరులు చాలామంది నాకు మిత్రులే, మీ సపోర్ట్ కూడా సంపూర్ణ నాకు ఇవ్వాలని. ఎలక్షన్ ఇంకా 47 రోజులు ఉంది, మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా ప్రార్థిస్తున్నాను. నా వల్ల ఏమైనా మిస్టేక్ జరుగుతున్నా చెప్పండి నాకు, నేను ఓపెన్ మైండ్తో ఉంటా. ధైర్యంగా ఏమైనా తప్పులు జరిగితే నేను ఒప్పుకుంటాను, రెక్టిఫై చేసుకుంటాను మీ ద్వారా తెలియపరుస్తున్న ప్రజలకి. అదే మైండ్తోని నాకు సజెషన్ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. ఏమైనా డౌట్ అడగని చెప్తాను.
నా ఫ్రెండ్ అబ్బా, ఏం చెప్పింది మీకు? పోయి ఇంట్లో పని అర్థమైంది, ఇంట్లో పని తీసుకుని పని చేస్తాము. మామూలే కదా, మేమిద్దరం ఇక్కడ పని చేసాం. లేదు, ఎవరు రాస్తారుగా, ఎలక్షన్ కదా, చిన్నదాన్ని కూడా పెద్దగా చూపిస్తారు, ఏదో ఉందని చెప్పి ఇప్పుడే ఫోన్లో మాట్లాడా. బెంగళూరు పోయిన రేపే నుంచి పని మన ఇద్దరం కలిసి ఒక లైన్ పట్టుకుని ఇక్కడ టైం ఉంది కదా, నువ్వు ముందు కుదురుకోనైనా నేను ఏడపోతాం వస్తానని చెప్పాడు. ఇప్పుడే మాట్లాడినా. వాళ్ళు ఎవరు అందరు చూస్తారు, ఎవరు రాస్తారుగా, రాయకపోతే కేసు రాదుగా, నాకు కూడా మంచిదే. తెలుసుకుంటారుగా, మొత్తం వచ్చాడు తెలుసుకుంటారుగా, చెడు కూడా మంచిదే ఈ టైంలో. కానీ రేపు వస్తే అదంతా చెడు తెలిసిపోద్దిగా. విషయం వస్తారు, 2-3 రోజులు వస్తాను నేను.
ఉన్నాయి వాటి మీద.
అయ్యో రాజకీయ నాయకులమే ఏం చేయాలంటే ఏనబ్బా, ఏం చేయాలంటే ఏదో ఒక బుర్ర చల్లాలి.
కనిగిరి నుంచి.
ఓట్లు ఎలక్షన్ ఉంది ఇప్పుడు. ఇప్పుడు నేను హీరో వస్తున్నాడు, ఇంకా మంచోడు వస్తానని చెప్తే వాళ్ళకి ఏం ఓట్లు పడతాయి చెప్పి తెలుగుదేశం వాళ్ళకి ఏదో ఒక రాయి వేయాలి కదా. ఈ రాజకీయాలు మీకు తెలియని విషయాలా? నేనైతే వాళ్ళని విమర్శించదలుచుకోలేదు. ఒకటి మీకు మీరు ముందే చెప్పేస్తాను మీకు, నేను మా పార్టీ బేసు, మేము చేసిన సంక్షేమ పథకాలు, నా మంచితనం చూసే నాకు ఓటేమని చెబుతా. చంద్రబాబు నాయుడు తిట్టో, వాళ్ళ మీద బురదలో లేని మాటలు చెప్పో, నాకు అట్లా రాజకీయాలు నేను చేయను. మీరు కావాలంటే మీడియా వాళ్ళు అడగండి. అక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ కాటమ రాజులాగా పరిపాలించాడని చెప్తారు మీరు. అక్కడ టీడీపీ వాళ్ళకి మాట ముందు వెళ్ళిపోయి బురద చల్లేసేసి, కేసులు పెట్టేసేసి, లోపడేపించేసేసి ఇబ్బందులు పెట్టలే. నేను కులం, మతం, పంతం, రాజకీయాలు అతీతంగా టీడీపీ వాళ్ళకు కూడా నేను పనిచేశాను. అది నా చరిత్ర. మీరు అడగండి, ఫోన్ చేసుకోవాలండి కనుక్కొని. ఎవరికి ఇబ్బంది పెట్టలే, ఎవరి మీద కేసులు పెట్టలేదు. అవకాశం దేవుడు ఒకసారి ఇస్తాడు, నాకు ఆ అవకాశం ఇచ్చాడు. అందరికీ మేలు చేస్తా, తీసుకోండి అన్నా, సపోర్ట్ చేసి అందరికీ ఫోన్ చేసి అడగండి. మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఏ కార్యకర్త మీద టీడీపీ వాళ్ళని కేసు పెట్టినా అడగండి, ఎవరికైనా పథకాలకు అడగండి, అందరికీ పనులు చేసి పెట్టారు. అదే స్ఫూర్తి రాబోయే రోజుల్లో కందుకూరులో కొనసాగుతుంది. ప్రశాంతమైన జీవితాన్ని ప్రజలకి వచ్చే విధంగా నేను పనిచేస్తాను. మీ ద్వారా వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.